భువనగిరి సిపిఎం పార్టీ ఎంపీ అభ్యర్థి ఎండి జహంగీర్ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి హనుమంతు జెండగేకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి ఎండి జహంగీర్, సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, చేరుపల్లి సీతారాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బివి రాఘవులు మాట్లాడుతూ బీజేపీ మతోన్మాది విధానాలను ఎదిరించి పోరాటాలు చేయటానికి భువనగిరి నుంచి పోటీ చేస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవాలని బీజేపీ పార్టీ ఆశిస్తుందన్నారు. బీజేపీ ఆశలను భగ్నం చేయాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ విధి విధానాలు ఎండగట్టకపోవడంతోనే తాము పోటీ చేస్తున్నామని అన్నారు. సిపిఎం పార్టీ అభ్యర్థి ఎండి జహంగీర్ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
రండి సార్.
ఈ నియోజకవర్గంలో పోటీ మేము చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో పదిహేడు నియోజకవర్గాల్లో అత్యధిక నియోజకవర్గాలు గెలవాలని చెప్పేసి బీజేపీ ఉవ్విళ్ళూరుతుంది. దాని ఆశల్ని బద్దలు చేయాల్సి ఉంటుంది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా మేము క్యాంపెయిన్ చేస్తూ భువనగిరి నియోజకవర్గంలో ఆ క్యాంపెయిన్కి ఊపు రావడానికి మేము పోటీ చేస్తున్నాం. ఈరోజు దురదృష్టవశాత్తు కాంగ్రెస్, బీఆర్ఎస్ పరస్పరం కలహించుకోవడం ఎక్కువగా ఉంది. బీజేపీ బీజేపీ విధానాలని, కేంద్ర ప్రభుత్వ విధానాలని ఎండగట్టడంలో తక్కువగా ఉంది. ఆ లోటుని మేము పూడ్చాలని చెప్పేసి ఈ క్యాంపెయిన్కి మేము సిద్ధమవుతున్నాం. అలాగే వారికి ఆ రెండు పార్టీలు కూడా విజ్ఞప్తి, ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీ ప్రమాదకరమైన విధానాలను అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణలో దానికి అవకాశం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా రాజకీయంగా వ్యవహరించాలని చెప్పేసి, అందుట్లో ముఖ్యంగా కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి అది ప్రధానమైన పాత్ర నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. మేము వారు ఏమి చేసినా చేయకపోయినా కానీ రాష్ట్ర వ్యాప్తంగాను అలాగే భువనగిరి నియోజకవర్గంలోనూ బీజేపీని, బీజేపీ విధానాలను ఎండగట్టడానికి మేము ప్రముఖంగా కృషి చేస్తాం.
జహాంగీర్ గారు.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా ఈరోజు సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది.
కెమెరా ఊపర్ లేదు, చక్కగా పెట్టు. కెమెరా ఊపర్ ఉంది, అలా కరెక్ట్ పెట్టు.
ప్రధానంగా ఎన్నికలు రాజకీయ కర్తవ్యాన్ని సూచిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా మతోన్మాద రాజకీయాలు పెచ్చరిల్లుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజల్ని చైతన్యవంతం చేయడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని ఎక్స్పోజ్ చేస్తూ ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించడంలో మా వంతు కర్తవ్యాన్ని మేము నిర్వర్తిస్తాం. ఆ రకంగా భువనగిరి ప్రాంత ప్రజలందరూ కూడా సిపిఎం పార్టీ సుత్తికుడు నక్షత్రం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉన్నటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు రాకపోతే ఇప్పుడు మా అభ్యర్థి జహాంగీర్ గారు అనేక సార్లు రైతు సమస్యలపైన గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగనే మూసి నది ప్రక్షాళన జరగాలని చెప్పి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కావాలని, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, పేదలకు ఇళ్ల స్థలాలు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి అనేక సమస్యలపైన గత ముప్పై సంవత్సరాల కాలం నుండి పోరాటం నడిపించడం జరిగింది. పార్లమెంటు స్థానం కూడా, ఈ యొక్క ప్రాతినిధ్యం కూడా మరి మా చేతికి వచ్చినట్టయితే పార్లమెంటులో గట్టిగా పోట్లాడటానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆయుధాన్ని కూడా మా చేతికి ఇవ్వాలని చెప్పేసి దాని ద్వారా ఎక్కువ పోరాటాలు నడిపించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
వాటికి సంబంధించిన విషయాలు ఇప్పటికే మా నాయకులు రాఘవులు గారు చెప్పారు. ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గం కమ్యూనిస్టులకు ఒక పోరాటాల గడ్డ. ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముఖ్యమైన భూమిక పోషించినటువంటి పాత్ర భువనగిరి నియోజకవర్గాన్ని. అందుకని ఆ చరిత్రను నిలబెట్టడం కోసం, ఆ ప్రజల త్యాగాలని గుర్తించుకోవటం కోసం, వారి త్యాగాలను ఆదర్శంగా చేసుకొని ఈ భువనగిరి నియోజకవర్గంలో, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఓ సమరశీలకమైనటువంటి పోరాటాలు ఇప్పటికే నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో నిర్వహించాలనే ఉద్దేశంతోనే ఈ పోటీలో నిలబడటం అనేది జరిగింది. అందుకని ప్రజలందరూ ఆలోచించాలి, ఈ నియోజకవర్గ ప్రాధాన్యతని, దీని చరిత్రని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా గుర్తించుకోవడమే కాదు, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. తద్వారా రానున్న రోజుల్లో మరిన్ని పోరాటాలకి, ప్రజల తరఫున ఉద్యమాలు చేయటానికి.
A B K news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి గ్రామంలో వేసవికాలం దృష్టిలో పెట్టుకుని మండు టెండలో ప్రజలు త్రాగునీరుకి ఇబ్బంది పడకుండా ఉండేటట్లు రద్దీగా ఉన్న ప్రాంతాలు కాబట్టి స్థానిక ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రాంతంలో ఓం ఫౌండేషన్ ఇండియా ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కాడే.